నమస్తే అండి. ఈరోజైతే నేను చపాతీలోకి, రైస్లోకి, పుల్కాకి ఎలాగైనా తినొచ్చండి. బంగాళదుంప కర్రీ చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. కుర్మా కదండి ఇది, మసాలా రైస్ కర్రీ. ముందు బాండీ పెట్టుకున్నాను, నూనె వేసుకుందాం. ఇందులోకి కొద్దిగా నూనె పడుతుందండి. నూనె అయితే కొద్దిగా వేడెక్కింది చూడండి. నేను పావు కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను. ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు, పావు కేజీ కన్నా కొద్దిగా ఎక్కువ ఉంటాయండి ఉల్లిపాయలు, కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి కర్రీకి. వేసేసుకుందాం ఉల్లిపాయలు. ఒక 5 పచ్చిమిరపకాయలు అండి, తర్వాత వేసుకుందాం. బంగాళదుంపలు కూడా ఇప్పుడు వేసేసుకుందామండి. నేను కోసేసి నీటిలో వేసుకున్నాను బంగాళదుంపలు అయితే. చూడండి, ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయి. ఉడకబెట్టుకొని అయినా వండుకోవచ్చండి బంగాళదుంపలు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోద్దండి. చూడండి, బంగాళదుంపలు అయితే వేసుకున్నాను. అయితే ఇందులోకి మనం పసుపు వేసుకుందాం. పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకుందామండి, ఒక చెంచా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. మరి ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది కదండి. ఒకసారి కలిపేసుకుందాం ఇవన్నీ ఉప్పు పసుపు కలిపేలాగా కలిసేలాగా ఈ ముక్కలకి. చూడండి, ముక్కలకైతే బాగా కలిపేసుకున్నాను. మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, ఇవి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చి మసాలా వేసుకుందామండి. ఒక స్పూనున్నర వేసుకున్నాను పచ్చి మసాలా. వేసుకొని బాగా కలిపేసుకుందాం. ముక్కలకంతా పట్టేలాగా కలిపేసుకుందామండి. ఇప్పుడైతే మనం ఇందాక పచ్చిమిరపకాయలు కోసుకుని ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. అలాగే 2 టమాటాలు పేస్ట్ చేసుకున్నానండి, మిక్సీ పట్టుకున్నాను, వేసేసుకుందాం. ఈ చిన్న ముక్కల కింద వేసుకుంటే ఉడకట్లేదండి టమాటాలు, దాని గురించి ఇలా పేస్ట్ కింద వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే గ్రేవీ కూడా ఉంటుంది కదండి మనకి కూరలో, దాని గురించి ఇలా వేసుకుంటున్నాను. చూడండి, ఇవైతే మనం మూత పెట్టి మగ్గించుకుందాం. ఇవి వేగుద్దండి. ఈ మసాలా ఇవన్నీ వేసాం కదా, అన్నీ ఉడుకుతాయి. కొద్దిగా ఉడకనిద్దాం మనం వీటికి.
చూడండి, కొద్దిగా అయితే వేగింది కదండి. ఇప్పుడైతే మనం ఇందులోకి కారం వేసుకుందాం. తగినంత వేసుకుందామండి కారం. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకుందాం. కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ అండి. కాకపోతే కారం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. ఈ మసాలాతోటి కారం కూడా ఏగిపోద్ది మనకి, పచ్చివాసన లేకుండా. చూసారా, ఈ కారం అయితే సరిపోద్దండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, కరెక్ట్గా ఉంటుంది కారం అయితే. ఇంకొద్దిసేపు వేగనిద్దామండి. చూడండి, కారం కూడా వేగిపోయిందండి. ఇప్పుడైతే మనం ఇందులో తగినన్ని నీళ్ళు వేసుకుందాం. ఒక గ్లాస్ వేసుకున్నానండి నేనైతే. మన గ్రేవీ కొద్దిగా ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చండి మనం. చూసారా, బాగా కలిపేసుకొని ఇంకొద్దిగా నీళ్ళు వేసుకుందామండి. అంటే చపాతీకి కూడా మనకు పనికి వస్తుంది. చూడండి, ఇంకొద్దిగా వేస్తున్నాను నీళ్ళు. ఇంకొక పావు గ్లాస్ వేసుకున్నానండి. ఇప్పుడైతే మనం మూత పెట్టుకుని వండుకుందాం. ఈ కూర ఉడికేటప్పటికి ఇంకా చిక్కపడుతుంది. చూసారా, ఇప్పుడే చిక్కగా ఉంది. మన కుర్మా కన్నా టేస్టీగా ఉంటుందండి ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి, మధ్యలో మధ్యలో. చూడండి ఎలా దగ్గర పడిందో. ఇలా ఇలా ఉన్నప్పుడు మనం దించేసుకుంటే ఈ కూర చల్లారేటప్పటికి కొద్దిగా చిక్కబడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎలాగుందో గ్రేవీ కింద. మనం కుర్మా కుర్మా అంటాం కదా, కుర్మా కన్నా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.